హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఈరోజు నేను వింటర్ వచ్చేసింది కదండి, స్కిన్ అనేది చాలా డిస్టర్బ్ అవుతుంది. అయితే ఏం చేయాలి, కేర్ ఎలా తీసుకోవాలి, అసలు డిస్టర్బ్ అవడానికి రీజన్స్ ఏంటి అనేది చెప్తున్నానండి. సెబమ్ ప్రొడక్షను తగ్గడం వలన ఏజ్ అయిపోయిన వాళ్ళల్లో స్కిన్ అనేది డ్రై అవుతుందండి. దాంతోపాటు వెదర్ కూడా డ్రై వెదర్ ఉంటుంది వింటర్ సీజన్లో. దానివల్ల కూడా స్కిన్ అనేది బాగా డ్రై అవ అవ్వడము, అంతేకాకుండా డ్రై అయినప్పుడు ఏంటంటే కొంచెం మనకి ఇచ్చింగ్ అనేది వస్తూ ఉంటుంది. అలా గోకడము, స్కిన్ అనేది పొరలు పొరలుగా ఊడిపోవడము, అలా కూడా ఈ సీ వింటర్ సీజన్లో జరుగుతుందండి. స్కిన్ అనేది ఈ సీజన్లో బాగా రఫ్ అయిపోతుందండి. మనం ఏదైనా స్మెల్ అంటే పర్ఫ్యూమ్స్ కానీ ఏదైనా కలర్ ఇంటికి కలర్స్ వేస్తున్నప్పుడు కానీ మనం ఆ స్మెల్ చేసినప్పుడు ఆ స్మెల్ పడక కూడా స్కిన్ మీద ఇన్ఫెక్షన్స్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయండి. ఇలాంటి స్కిన్ డ్రై అవడం, రఫ్ అవడం అనేది ఎక్కువగా ఫేస్ మీద, హ్యాండ్స్ మీద ఎక్కువగా చూపిస్తుందండి. ఈ విధంగా మనకి స్మెల్ అనేది పడకపోయినా, మనం గోకినా అక్కడంతా రెడ్గా అయిపోవడము, బాగా డ్రై అయిపోయి పొరలుగా ఊడిపోవడము, ఇవన్నీ మనం ఫేస్ చేస్తున్నప్పుడు ఏమనిపిస్తుంది అంటే మనకి నిద్ర కూడా సరిగా పట్టదనమాట, డిస్టర్బెన్స్గా ఉంటుంది. వింటర్ సీజన్లో జనరల్గా ఏంటంటే డ్రై స్కిన్ వాళ్ళకి అన్ని స్కిన్ల వాళ్ళకన్నా కూడా కొంచెం ఎక్కువ ప్రాబ్లం ఉంటుందండి. స్కిన్ అనేది ముడతలు పడిపోవడము, లూజ్ అయిపోవడము, జారిపోయినట్ల అవడము జరుగుతుందన్నమాట. ఇవన్నీ కూడా వింటర్ సీజన్లో స్కిన్కి వచ్చే ప్రాబ్లమ్స్ అండి. ఈ ప్రాబ్లమ్స్ చూసుకొని వీటి ఏదైతే చేయకూడదో కొంతవరకు అర్థమైంది కదండి, అవి ఫాలో అవ్వండి. ఏమేమి చేయకూడదు అనేది ఫాలో అవ్వండి, ఓకేనా అండి. నా ఛానల్ నేము Vejendla Beautician అండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.